తొంభై రోజు స్వాగతం, సుస్వాగతం. ఈ సివిఆర్ మెథడు మా పెద్ద అబ్బాయి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభిస్తున్నప్పుడు అన్న మీ ఇద్దరం ధైర్యం చేసి ఆయనకి ఏదో ప్రోత్సహించి జరిపాము. అది ఆ అబ్బాయి బాగా మెటికి మెట్టి ఎదుగుతూ ఉన్నాడు. సహజంగా అందరూ పనికి పోయినప్పుడు ఆ రోజు కూలిచ్చి పంపించి తర్వాత రోజు మర్చిపోవడం, ఇంకా రెండు రోజుల తర్వాత పిలుచుకుందాంలే అనేటోళ్ళు అనేట్టు జరుగుతుంది. కానీ మా ప్రకృతి వ్యవసాయంలో మా పెద్ద అబ్బాయి ఈ ప్రకృతి వ్యవసాయంలో యూట్యూబ్లో ఫోన్లో అంతా మా ప్రపంచాన్ని మమ్మల్ని చూపిస్తూ ఉన్నాడు. అది కాకుండా ఈరోజు ఈరోజు ఫోన్ చూస్తాం, రేపు చూడాలనుకున్నాం. అట్లా కాకుండా యాభై వేలు జీతం జీతం తీసుకున్న ఆయన ఆ ఫోన్లో కాదు ఏ ఫోన్లో కాదు జీతం తీసుకున్న నెల నెల రిటైర్డ్ అయిపోయిన ఆయన ఇంట్లో కూర్చొని హాయిగా తింటాడు. కానీ మా పరిస్థితి ఏంటంటే వ్యవసాయం చేసుకుంటున్నా, ఒక కూలి పని చేసుకుంటున్నా మా పెద్ద అబ్బాయి ప్రకృతి వ్యవసాయంలో ఫోనుల్లో కాదు ఈరోజు ఒక పుస్తకంలోనే మమ్మల్ని క్రియేట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఈ కూలి పని చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఆడికాడికి కూలి తీసుకోవడం, ఇంట్లోకి పోవడం ఏదో జరుగుతూ ఉంది, మర్చిపోవడం. కానీ మా పెద్ద పెద్ద ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి మమ్మల్ని మర్చిపోకూడదు ఎవరు, మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి ఈ కష్టం చేసేవాళ్ళని, మా పెద్ద అబ్బాయి మా మా టీం నమ్మని అందరినీ అనే విధంగా గుర్తుండేటట్లుగా ప్రపంచానికే చదివి చూపించడానికి, చదివి చెప్పడానికి, చదువుకోవడానికి ఈ విధంగా మమ్మల్ని ఒక పుస్తకంలోకి ఒక పేజీలాగా తయారు చేసి పంపిస్తున్నాడు. అది ఎంతో నాకు చాలా సంతోషంగా ఉంది అబ్బాయి.
బాబాయ్.
ఆ విధంగా
ఇది బాబాయ్, ఇది ఏంటంటే ఒకప్పుడు మన భారతదేశంలో పుస్తకాలు పుస్తకాలు చదువుతూ రేడియో వింటూ పెరిగినటువంటి మన సంస్కృతం, మన సంస్కృతి సాంప్రదాయాల ప్రథమం అది. ఇప్పుడంటే ఫోన్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, సోషల్ మీడియా వచ్చింది. కానీ ఒకప్పుడు ఉదయాన్నే సాయంత్రం దాకా చేలో కష్టపడి పని చేసుకొని రాత్రి వచ్చి ఇంటికాడ చదువుకున్న వాళ్ళు పుస్తకాలు చూసుకుంటూ అదేవిధంగా రేడియో చూసుకుంటూ ఎదిగినటువంటి మన కల్చర్ అది, మన ఇండియన్ కల్చర్. ఆ విధంగా మిమ్మల్ని అందరినీ మీరు నాకు టీం మెంబర్స్గా దొరకడం నేను చేసుకున్న సంతోషకరమైన విషయం అది. అంటే ఉద్యోగం పురుషుల లక్షణం, కానీ కోటి విద్యలు కూటి కొరకే అన్నారు మన పెద్దలు. ఎంత సంపాదించినా కూటికే, ఎన్నాళ్ళు బతికినా కాటికే.
అంతే.
కాకపోతే బతికినన్నాళ్ళు మీతో కలిసి, ఇప్పుడు కన్న తండ్రి, కన్న తండ్రి తమ్ముడు, ప్రాణ స్నేహితుడు, అమ్మమ్మ కుడి భుజం, ఇలా వీళ్ళతోనే ప్రతిరోజు జీవనం గడపడం. ఎక్కడో ఏసీల్లో కంప్యూటర్ ముందు కూర్చొని టైపింగ్ కొట్టుకుంటూ లక్షలు లక్షలు సంపాదించే దానికన్నా ఈ విధంగా ఈ పొలాల్లో సొంత ఊరు, సొంత పొలం. నెక్స్ట్ మన రాబోయే తరాలు ఎవరు, కొడుకులు, కూతుర్లు, మనవాళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళు కూడా అరే మా నాన్నోళ్ళు మా తాతోళ్ళు ఈ విధంగా చేశారు, వాళ్ళు ఒకప్పుడు ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేశారు, ఆ రోజుల్లో కెమికల్ విషపూరితమైనటువంటి కెమికల్స్ కొట్టి చేస్తున్నటువంటి వ్యవసాయాల్లో దానికి భిన్నంగా రైస్ పండించి రైస్ అమ్మేవాళ్ళు అని గర్వంగా చెప్పుకుంటారు. ఆ బుక్ అనేది వాళ్ళకి ఉపయోగపడుద్ది, మనకే మనం ఇటు తిరిగి మనకేం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉంది కాబట్టి. ఆ బుక్ నేను నెక్స్ట్ రాబోయే తరాలు వాళ్ళు మన పేరు చెప్పుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి ఉంట దాన్ని రచించడం కూడా దానికోసమే రచించడం. లేట్ అయినా నూట పదహారో రోజు కానీ వందో రోజు కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది. వచ్చే నెల కన్ఫామ్గా బుక్ రిలీజ్ అయిపోతుంది. Thank you.